లో బానుక నర్మదా మల్లికార్జున్ ఈరోజు బోర్డు మెంబర్గా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో వారిని నామినేట్ చేయడం జరిగింది. ఈ నామినేటెడ్ పదవి కోసం కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మంత్రివర్యులు బండి సంజయ్ గారు, జిల్లా అధ్యక్షులు భరత్ గౌడ్ గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకుల యొక్క ఆశీర్వాదంతో ఆ బాధ్యత రావడం జరిగింది. నర్మదా మల్లికార్జున్ అనేక సంవత్సరాలుగా బోర్డు మెంబర్గా, వైస్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. వారి కుటుంబం ఈ కంటోన్మెంట్ పరిధిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం ఉన్నా కూడా కాలుకు ముళ్ళురితే పన్నుతో పీకే సర్వీస్ చేసేవారు. దాన్ని గుర్తించి వారికి బాధ్యత కట్టడం జరిగింది. గతంలో కంటోన్మెంట్ బోర్డు మెంబర్గా రామకృష్ణ గారిని గతంలో నామినేట్ చేయడం జరిగింది.
చేయి కిందికి పెట్టనా?
కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో రక్షణ శాఖ నాయకత్వంలో ఈ కంటోన్మెంట్లో ఏ మార్పులు జరగాలన్నా, ఏ అభివృద్ధి జరగాలన్నా కూడా వారి నాయకత్వం ఉంటుంది. కాబట్టి నేను కొత్తగా ఎంపీ అయిన తర్వాత నేను కొత్తగా ఎంపీ అయిన తర్వాత ఈ కంటోన్మెంట్ని అన్ని రకాల అభివృద్ధి చేయడంలో కంటోన్మెంట్ పాలక మండలితో పాటుగా నేను కూడా అన్ని రకాల వారికి తోడుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి నేను మాట ఇచ్చిన. ఇక్కడ మరీ ముఖ్యంగా వంద వంద యాభై సంవత్సరాల క్రితం ఆనాడు చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటువంటి కంటోన్మెంట్లో తొంభై తొమ్మిది సంవత్సరాలు వాళ్ళకి లీజుకి ఇచ్చిండ్రు, భూములు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. పర్మనెంట్ తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత పేద వాళ్ళకు ముప్పై గజాల నుంచి అరవై గజాలు ఉన్న వాళ్ళకు పూర్తి హక్కులు ఇవ్వాలని చెప్పే అంటుందో దాని మీద ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి దాన్ని నివేదించే ప్రయత్నం చేస్తా. అట్లనే మొన్న మొన్న కరోనా సందర్భంలో శానిటేషన్ వర్కర్స్ చాలామంది చనిపోయారు. ఇక్కడేమో ఐదు శాతం కంటే ఎక్కువ కంపాన్సేషన్ పోస్టులు ఇవ్వడానికి వీల్లేదు. డెఫినెట్ దాని మీద ఇప్పటికే మంత్రి గారికి చెప్పిన, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కూడా ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు అందరి కంపెన్సేట్ పోస్టులు ఇచ్చిండ్రు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, మీ ఆధ్వర్యంలో కూడా కంటోన్మెంట్ కూడా వన్ టైం సెటిల్మెంట్గా వీళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి వారిని కోరిన. అట్లనే కంటోన్మెంట్లో డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కంటోన్మెంట్లో ఇళ్ల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇతరత్ర సమస్యల పరిష్కారంలో తప్పకుండా పాలక మండలితో పాటుగా, నర్మదతో పాటుగా నేను కూడా వాళ్ళకి సంపూర్ణ సహకారం అందించి కంటోన్మెంట్ ప్రజల విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కంటోన్మెంట్ మొదటి నుంచి కూడా మా పార్టీకి అండగా ఉన్నటువంటి ప్రాంతం. రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కంటోన్మెంట్ బోర్డు మీద ఎగిరే జెండా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా.
లాస్ట్ చివరి నామినేట్ మెంబరు ప్రమాణ స్వీకారం ఒక ఎంపీ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం తలపిస్తుంది. కంటోన్మెంట్లో బీజేపీ జెండా ఎగరడానికి మీ నెక్స్ట్ ప్రణాళిక ఏంటి?
యాక్చువల్గా గతంలో రామకృష్ణ గారు చేశారు. ఇవాళ ఒక మొట్టమొదటిసారిగా మహిళకు అవకాశం వచ్చింది, మహిళకు అవకాశం వచ్చింది, అనుభవశాలికి వచ్చింది. డెఫినెట్గా కంటోన్మెంట్లో నామినేట్ పదవి వచ్చిన తర్వాత ఎంపీగా నేను ఉన్నా కాబట్టి, కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉందని చెప్పి ప్రజలు విశ్వాసంలో ఉన్నారు కాబట్టి ఇంత గొప్ప జరిగింది.
నా గత ఐదు సంవత్సరాలుగా కంటోన్మెంట్కి ఎన్నికలు నిర్వహించట్లేదు కదా, దానిపైన ఇట్లా మీరేమన్నా?
దాని మీద కూడా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి గతంలో కోరిన మళ్ళీ కోరుతున్నాను.